ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఫేమస్ అయిన మోనాలిసాకు కొత్త కష్టాలు వచ్చాయి. ఓ వీడియోతో ప్రపంచానికి పరిచయమైన మోనాలిసా లైఫ్ ఒక్కసారిగా మారిపోయింది. పూసలు, దండలు, బ్యాగ్లు అమ్మడానికి వెళ్ళిన మోనాలిసా ఇప్పుడు సినిమా అవకాశాలను సైతం కొట్టేస్తుంది. మధ్యప్రదేశ్లోని డైలీ సీరియల్స్తో పాటుగా బాలీవుడ్ స్టార్ల సినిమాల్లో సైతం ఆమెకు అవకాశాలు వస్తున్నాయి. ఈ నీలికళ్ళ సుందరి అందానికి బాలీవుడ్ సైతం ఫిదా అయిపోయింది. అంతమంది భక్తుల్లో కూడా ఆమె అందం ఓ సంచలనమైంది. ప్రపంచ నలుమూలల నుంచి వచ్చిన భక్తులు సైతం ఆమె అందానికి ఫిదా అయిపోయారు. ఇండోర్కు చెందిన మోనాలిసా భోన్స్లే సోషల్ మీడియాలో ఒక స్టార్ అయిపోయింది. అయితే ఆమెకొచ్చిన ఫేమ్ ఇబ్బందులు తెచ్చిపెట్టింది. ఆమె వ్యాపారానికి ఫుల్ స్టాప్ పడింది. ఆమె వద్దకొచ్చిన వాళ్ళు అందరూ ఆమెతో ఫోటో దిగడానికి వెళ్ళడమే కానీ ఆమె వద్ద ఉన్న వస్తువులను మాత్రం కొనుగోలు చేయడం లేదు. దీంతో ఆమె తండ్రి వెంటనే ఆమెను తిరిగి తీసుకెళ్లాడు. అనవసర సమస్యలు వచ్చే అవకాశం ఉండడంతో మోనాలిసా తండ్రి జాగ్రత్త పడ్డాడు. బ్రౌన్ బ్యూటీగా ముద్దుగా పిలుచుకునే మోనాలిసా ఒక్కసారిగా స్టార్ కావడంతో ఆమె తండ్రి భయపడ్డాడు. అయితే మీడియా మాత్రం ఆమెను వదలలేదు. ఆమె ఇంటికి వెళ్ళి మరీ ఇంటర్వ్యూలు అడుగుతోంది. యూట్యూబ్ ఛానల్స్ సైతం ఆమెతో ఇంటర్వ్యూలకు పోటీ పడుతున్నాయి. మోనాలిసాకు సంబంధించి పలు వీడియోలు సోషల్ మీడియాలో ఇంటర్నేషనల్ వైడ్గా వైరల్ కావడంతో అంతర్జాతీయ మీడియా మహాకుంభమేళాతో పాటుగా మోనాలిసాపై కూడా ఫోకస్ చేసింది. ప్రస్తుతం మోనాలిసాను ఎలాగైనా సరే సినిమాల్లోకి తీసుకురావాలని కొందరు నిర్మాతలు ప్రయత్నిస్తున్నారు. న్యాచురల్ బ్యూటీ అయిన మోనాలిసాకు మధ్యప్రదేశ్లోని కొందరు సీరియల్ నిర్మాతలు భారీ ఆఫర్లు ఇస్తున్నారు. కానీ ఆమె తండ్రి మాత్రం తన కూతురు ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని తాను సినిమాల్లోకి పంపేది లేదని చెప్తున్నాడు. ఇక మోనాలిసా సోదరుడు ఒకరితో బాలీవుడ్ నిర్మాత ఒకరు చర్చలు జరిపినట్టు జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ప్రస్తుతం మోనాలిసా ఇండోర్లో ఉంటుంది. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో కూడా భారీగా ఫాలోవర్స్ పెరిగారు. అయితే ఆమె రీల్స్ కోసమే అక్కడికి వెళ్ళిందని మరికొందరు కమెంట్స్ చేస్తున్నారు.